శుభం భూయాత్. శ్రీ గురుభ్యో నమః. సింహరాశి వారికి గురుడు యొక్క వృషభంలో ప్రవేశించడం వలన మే ఒకటో తారీఖు నుండి దాని ప్రభావం సింహరాశి వారికి ఏ విధంగా ఉంటుంది అనే విషయాన్ని మనం కొంచెం తెలుసుకోవడం ప్రయత్నం చేద్దాం. సింహరాశిలో ప్రవేశించడం అంటే ఇప్పటి వరకు సింహరాశి మీద గురుడు యొక్క పంచమ భావంతో దృష్టి, సింహరాశి నుండి తొమ్మిదో భావంలో గురుడు ఉండడం అంటే అదృష్టం ఇచ్చే ప్రదేశంలో ఉండడం, అక్కడ నుండి పంచమ భావం అంతా చూడడం గురుడు. ఈ రెండు కాంబినేషన్లో గత ఏడాది అంతా ఈ సింహరాశి వారికి పుబ్బా నక్షత్రం అనుకోండి, ఉత్తరం అనుకోండి, వీళ్ళందరికీ ఏంటంటే ఒక అద్భుతమైన మార్గాన్ని క్రియేట్ చేసేసాడు. ఎస్టాబ్లిష్ అవ్వడం వల్ల ఎస్టాబ్లిష్ చేయడము, పెళ్ళి కాని వాళ్ళకి పెళ్ళి జరగడము, శుభకార్యాలు జరగడం, ఇల్లు కొనుక్కోవడము, వాక్శుద్ధి ప్రకారం చేయాలనుకున్న పనులు చేసుకుని పోవడము, అలాగే మనకు భూమి పూజ జరగడము, శంకుస్థాపన జరగడము, ఇక రకరకాలుగా కిందటి సంవత్సరం ఇంకా ఏదైనా పెండింగ్ ఉంటే అవన్నీ వాడు చేసుకుంటూ వచ్చాడు కిందటి సంవత్సరం. కానీ ఈ సంవత్సరం ఏం చేస్తాడంటే ఉద్యోగము, వ్యాపారము ఎస్టాబ్లిష్మెంట్ చేయడం అనేది మెయిన్గా పెట్టుకుని చేస్తాడు. రాజ్యంలో బృహస్పతి ఉన్నాడు కాబట్టి రాజ్యం, రాజ్యం అంటే వ్యవసాయ క్షేత్రం, రాజ్యం అంటే మీరు ఎక్కడ ఉద్యోగం చేస్తున్నారో ఆ ప్రదేశాన్ని రాజ్యం అంటారు. ఏ విధంగా సంపాదన చేస్తున్నారో ఆ సంపాదన తీసుకునే ప్లేస్ని రాజ్యం అంటారు. సో రాజ్యంలో గురుడు ఉన్నాడు కాబట్టి మీరు ఉద్యోగం చేసే ప్లేస్లో మీకు సంపూర్ణమైన బెనిఫిట్ ఇవ్వడానికి గురుడు అక్కడ కూర్చున్నాడు. అలా కూర్చున్నప్పుడు ఏంటంటే మీకు ఉద్యోగంలో ఎస్టాబ్లిష్ చేస్తాడు. అంటే సాఫ్ట్వేర్ కంపెనీ అనుకోండి, IT రంగం అనుకోండి, బ్యాంకింగ్ సెక్టర్ తీసుకోండి, స్టేట్ బ్యాంక్ అనుకోండి, లేకపోతే సెంట్రల్ గవర్నమెంట్ అనుకోండి, స్టేట్ గవర్నమెంట్ అనుకోండి, ఎందులో అయితే మీరు లేకపోతే కాంట్రాక్టర్గా మీరు గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్నారు అనుకోండి, ఇలాంటి మీ అందరికీ కూడా ఒక బెస్ట్ ఎస్టాబ్లిష్మెంట్ చేసి మీ ఉద్యోగంలో ఒక ప్రమోషను, ఉద్యోగంలో ఒక మంచి ధనలాభము, అలాగే ఒక పర్మనెంట్ సెటిల్మెంటు చేయడానికి సంపూర్ణంగా ప్రయత్నం చేస్తాడు బృహస్పతి. అలాగే వ్యాపారం చేసేవాళ్ళు, వ్యాపారం చేసేవాళ్ళ దగ్గరికి వచ్చినప్పుడు ఏమంటే డెఫినెట్గా ఇప్పటివరకు ఏదో చేస్తున్నాం చిల్లర చిల్లరగా వ్యాపారం చేసేవాళ్ళందరికీ ఈ బృహస్పతి ఎప్పుడైతే పదో ఇంటికి వస్తాడో పర్మనెంట్గా మంచి వ్యాపారంలో ఎస్టాబ్లిష్ చేసేస్తారు. దాంతో ఏంటంటే లైఫ్ లాంగ్ సరిపడా మార్గం అయితే కనబడిపోతుంది. ఇది వ్యాపారస్తులకు చేసే పని. ఉద్యోగస్తులు అయిపోయారు, వ్యాపారస్తులు అయిపోయారు. చదువుకునే విద్యార్థులు, చదువుకునే విద్యార్థులకు ఏం చేస్తారంటే ఎటువంటి చదువు చదివినిస్తాడంటే ఇంకా చదువు అవుతూనే మనకు ఉద్యోగం వచ్చేటట్టుగా. ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని కొన్ని కాలేజీల్లో కానీ యూనివర్సిటీ కానీ చదివితే క్యాంపస్ సెంటర్ సెలెక్ట్ అయిపోయి వాళ్ళు ఏంటంటే ప్యాకేజ్ కూడా వాళ్ళు చెప్పేసి తీసుకుపోతుంటారు. అట్ the time education అవుతున్నప్పుడే fourth year fifth ఇయర్లోనే engineers తీసుకుపోతుంటారు.
అలా తీసుకుని పోయే అవకాశం అనేది వీరికి బాగా కనబడే అవుతుందని చెప్పడానికి అవకాశం ఉంది. అలాగే మన ఫిలిం ఇండస్ట్రీలో వాళ్ళు ఉన్నారు, ప్రొడ్యూసర్స్ ఎస్టాబ్లిష్ చేసిన బ్రాండ్ ఏదైతే ఉంటే కొన్ని బ్రాండ్స్తో వాళ్ళ కంపెనీ ఒక ఫిలింని తీస్తుంటారు. గీతా ఆర్ట్స్ అంటుంటారు, అలాగే జయంతి అంటే విజయ్, ఏ రకరకాల పేర్లతో ఉంటుంటారు. ఈ బ్రాండ్ నేమ్ని ఎస్టాబ్లిష్ చేసుకోవడానికి కొత్త బ్రాండ్ ఎవరైనా స్టార్ట్ చేసి యూవీ క్రియేషన్స్ అంటారు. ఆ బ్రాండ్ నేమ్ చాలా సక్సెస్ఫుల్ అవ్వడము, దాని మీద తీసిన సినిమాలు సక్సెస్ఫుల్ అవ్వడం అనేది ఫిలిం ఇండస్ట్రీలో కూడా కనబడుతుంది. ఇలా మనం చెప్పుకుంటూ పోతుంటే మనకు కలిసే విషయం ఏంటంటే సింహరాశి వారికి చాలా కాలం నుండి ఎస్టాబ్లిష్ అవ్వని వాళ్ళు, ఉద్యోగంలో ఎస్టాబ్లిష్ అవ్వని వాళ్ళు, అలాగే వ్యాపారం ఎస్టాబ్లిష్ అవ్వని వాళ్ళు, వీళ్ళందరికీ మంచి ఎస్టాబ్లిష్మెంట్ సంవత్సరం జరుగుతుంది కాబట్టి they are successful personality అని చెప్పచ్చు. ఇక్కడ ఎస్టాబ్లిష్మెంట్ అవ్వడం వేరు, ఆర్థిక బలం పెరగడం వేరు. సో ఆర్థికంగా నిలదొక్కుంటారా అంటే నిలదొక్కుంటారు, ఆర్థికంగా పెరుగుదల ఎక్కువ ఉండకపోవచ్చు, కానీ ఎస్టాబ్లిష్మెంట్ మాత్రం బ్రహ్మాండం జరిగిపోతుంది. దీనికి గురువు యొక్క అనుగ్రహం అయితే సంపూర్ణంగా అని చెప్పచ్చు అన్నమాట. సో ఇటువంటి పరిస్థితి వాడు చేస్తున్నప్పుడు అక్కడ నుండి వాడు కుటుంబ స్థానాన్ని కూడా చూస్తాడు కాబట్టి కుటుంబపరంగా ఉన్న సమస్యలు కొన్ని పరిష్కారం చేసుకుని పోతాడు. అలాగే అక్కడ నుండి మీ అమ్మగారి యొక్క ఆరోగ్యాన్ని కూడా చూస్తాడు కాబట్టి తల్లిగారికి అనారోగ్యం ఉంటే దాన్ని కరెక్షన్ చేసుకుని పోతాడు. అలాగే అక్కడ నుండి వాడు చూసేది ఏంటంటే ఆల్మోస్ట్ మీ యొక్క ఆరోగ్య విషయం మీద దృష్టి పెడుతుంటాడు. దానివల్ల అనారోగ్యం వాళ్ళు ఆరోగ్యవంతులు అవుతారు. అలాగే ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ వ్యాపారాలు బ్రహ్మాండం జరుగుతాయి. విదేశాలకు వెళ్ళి చదువుకోవాలనుకున్న విద్యార్థులకు కావాల్సినంత బలం పెరుగుతుంది. అలాగే విదేశాలకు వెళ్ళి సెటిల్ అవ్వాలనుకున్నారు కూడా చక్కటి ఫలితాలు ఇస్తాడు. కాబట్టి బృహస్పతి వృషభంలో ప్రవేశించడం అనేది సింహరాశి వారికి ఒక positive sign as far as professional take is concern, ఏ సక్సెస్ఫుల్గా ముందుకెళ్తారు అని చెప్పడానికి అవకాశం ఉంటుంది. అంచేత అటువంటి పరిస్థితుల్లో వీళ్ళు మళ్ళీ సూర్య ఆరాధన చేసుకుంటూ ముందుగానే వెళ్ళడం ప్రయత్నం చేయగలిగితే ఆ సూర్యానుమూర్తి దయ వలన, ఈ గురువు యొక్క అనుగ్రహం వల్ల మంచి స్టేటస్తో మంచి గౌరవంతో దేశాన్ని ఏలడం కానీ రాజ్యాన్ని ఏలడం కానీ ఇవన్నీ జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి పొలిటికల్ లీడర్గా ఉన్న వాళ్ళందరికీ కూడా సో ఆ విధంగా ప్రయత్నం చేయండి, రాజమార్గంలో రాజ్యం పొందగలుగుతారు. శుభం భూయాత్.